హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 91వ భాగం. ఈ రోజు నుంచి 7వ భాగం చెప్పుకుందాం. 100వ మజిలీ. 100వ మజిలీ చేరుకున్న మణిసిద్ధుడు స్నానాధికాలు ముగించుకొని దేవతార్చనతో కొంత సమయం గడిపాడు. ఊరిలో వింతలు విశేషాలు తెలుసుకుని వస్తానని చెప్పి బయలుదేరిన శిష్యుడు గోపాలుడు ఎంతకీ రాకపోవడంతో ఆ శిష్యుని రాకకై నిరీక్షించడం మొదలుపెట్టాడు. ఇంతలో పరుగు పరుగున గోపాలుడు ఆయాస భారంతో మణిసిద్ధుణ్ణి చేరి, గురుదేవా, ఒకానొకప్పుడు పండితరాయలు లవంగితో సహా గంగానదిలో ఐక్యమై పూర్వదేహాన్ని పొందాడని చెప్పారు. ఆ పూర్వదేహ వృత్తాంతం గురించి నేను అడిగితే ఇప్పుడు కాదని విశిష్టత కలిగిన శివాలయం ఉన్న మజిలీలో చెబుతానని అన్నారు. అలాంటి ఆలయము ఈ ఊళ్ళో కనిపించింది. పంచముఖ రుద్రుణ్ణి ఆరాధించి అక్కడి నుంచే వస్తున్నాను. కాబట్టి ఆ పండితరాయుల వృత్తాంతం ఇప్పుడు తప్పక చెప్పవలసిందే అని ఆసక్తిగా అడిగాడు. గోపాలుడి ఆసక్తికి జిజ్ఞాసకి ఆనందించిన మణిసిద్ధుడు చిరుమందహాసంతో మణి ప్రభావం వల్ల విషయమంతటినీ స్ఫురణకి తెచ్చుకుని, శిష్య, కృతజ్ఞత అనే గుణ విశేషం వల్ల కలిగే సత్ఫలితాలు, భీష్ముని ముందు వెనక జన్మల వృత్తాంతాలు తెలిపే కథ ఇది, శ్రద్ధగా విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ధరిత్రిలో సుప్రసిద్ధమైన విశాలపురం అనే రాజ్యాన్ని ఉసీనరుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి జితవతి అనే కూతురు ఉండేది. ఆమె సౌందర్యరాశి, సుకుమారి, సకల కళా నిపుణురాలు. ఆమెకు భూలోకంలోనే సాటి మరెవ్వరూ లేరని ఘంటాపదంగా చెప్పవచ్చును. విద్యలోనూ రూపంలోనూ గుణగణాలలోనూ అందర్నీ జయించింది కాబట్టి ఆమెకి జితవతి అనే పేరు సార్థక నామధేయమైంది. ఒకనాటి వెన్నెల రాత్రి ఆమె రాజప్రాసాద పైభాగాన చేరి చెలులతో వెన్నెల్లో విహరిస్తూ ఆ చల్లని వెన్నెల కిరణాల ప్రభావంతో మనసు పులకరించి సంగీత సాధన చేయటం మొదలుపెట్టింది. అప్పుడు ఆకాశం నుంచి కాంతులు విరజిమ్మే ఒక అద్భుతమణి జితపతి చేతుల్లో పడింది. అంతవరకు తన్మయత్వంతో ఉన్న జితవతి ఒక్కసారిగా ఉలిక్కిపడటంతో ఆ మణి చేజారి క్రింద పడింది. చెలులు దాన్ని తీసుకుని నిశింతగా పరిశీలిస్తున్న జితవతితో, నీ సంగీతానికి ముగ్ధుడై ఆ చంద్రుడే దీన్ని నీకు కానుకగా పంపించి ఉంటాడు అన్నారు.
అప్పుడు జితవతి, అదే జరిగి ఉండవచ్చు, లేకపోతే మరో కారణం కూడా ఉండొచ్చు. ఆకాశ మార్గాన దేవతా స్త్రీలు తమ భర్తలతో కలిసి విమానాలలో విహరిస్తూ ఉండగా ఎవరో ఒక స్త్రీమూర్తి యొక్క శిరోరత్నమే ఇలా జారిపడి ఉండవచ్చు. ఏది ఏమైనా ఈ మణిని దేవ సమానంగా భావించి పూజించాలి అని ఆ మణి వచ్చిన దిశ వైపును చూసింది. అటు చూసి ఆశ్చర్యపోయిన జితవతి చెలులతో, అదుగో అటు చూడండి, ఈవేళ మనకి ఎన్నో వింతలు కనిపిస్తున్నాయి. ఒక తేజోవంతమైన కిరణం మనవైపే వస్తుంది అనటంతో అందరూ అటువైపు పరీక్షగా చూశారు. ఆ కిరణము తమ దగ్గరికే వచ్చి ఒక దేవతామూర్తిగా ప్రత్యక్షమైంది. ఆమెకి సకల సత్కారాలు ఉపచారాలు చేసి ఆ దేవతామూర్తిని ప్రసన్నం చేసుకున్నది జితవతి బృందం. అందుకు సంతృప్తురాలైన ఆ మూర్తి జితవతిని, ఎవరు నువ్వు, ఇదే రాజ్యం, మీ తండ్రి ఎవరు, భర్త ఎవరు అని అడగగా జితవతి తనను తాను పరిచయం చేసుకుని అన్ని సందేహాల్ని తీర్చింది. జితవతి కూడా ఆ దేవతను ఉద్దేశించి, నీ గురించి కూడా తెలుసుకొని ఆనందించగలవారము అనడంతో ఆమె తన కథను చెప్పడం ప్రారంభించింది. యోగసక్త కథ. దేవలోకంలో వసువు అనే జాతి దేవతలు ఉన్నారు. వారు మొత్తము 8 మంది అన్నదమ్ములు. వారు ఇంద్రసభ నిర్వాహకులై విరామ సమయాల్లో విమానాల్లో విహరిస్తూ ఉంటారు. ఇంద్రుడికి వారి మాటలు వేదవాక్కులు. అటువంటి వసులలో ఆఖరివాడైన ప్రభాసుని భార్యను నేను. నా పేరు యోగసక్త. మహాభిషుడనే ఇక్ష్వాకు వంశరాజు 1000 అశ్వమేధ యాగములు చేసి స్వర్గలోక ప్రాప్తితో సకల దేవతల మహర్షుల పూజలను అందుకున్నాడు. అటువంటి మహాభిషుడు ఒకనాడు ఇంద్ర ఇతర గంధర్వుల సమూహము వెంటరాగా బ్రహ్మసభకు వెళ్ళి ఆసీనుడై ఉన్నాడు. ఆ సమయంలో గంగాదేవి కూడా అందమైన స్త్రీ రూపము ధరించి సభకు విచ్చేసింది. అప్పుడు వీచిన గాలి ప్రభావం వలన ఆమె వస్త్రము కొంచెం పక్కకి తప్పుకున్నది. సభలోని వారందరూ పాపభీతితో తమ చూపులు మరల్చుకున్నారు. కాని ఇంద్రియ వ్యామోహంలో పడిన మహాభిషుడు మాత్రం ఆమె శరీరాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఇది గమనించిన బ్రహ్మదేవుడు ఆగ్రహించి, మహారాజా, ఎంతో పుణ్యాత్ముడు అయి ఉండి స్వర్గలోకానికి చేరి ఉత్తమ గతులను పొందుతూ కూడా మా ఎదుటే నువ్వు దుశ్చర్యకు పాల్పడ్డావు. ఇందుకు ఫలితంగా నువ్వు భూలోకంలో మానవుడిగా జన్మిస్తావు అని శపించాడు. అందుకు బాధపడుతున్న మహాభిషుడిని ఊరడించేందుకు ఇంద్రుడు ఒక సభను ఏర్పాటు చేశాడు. మేము అమరావతికి విమానములలో బయలుదేరాము.
అయితే వేడివేడి గాలులు ఆకాశ మార్గంలో ప్రయాణ సుఖాన్ని హరించి వేస్తున్నాయి. అందువల్ల సముద్ర ఉపరితలానికి దగ్గరగా మేము ప్రయాణం చేస్తున్నాం. అయితే సూర్యాస్తమయ సమయం ఆసన్నమవటంతో సముద్రంలోకి చేరిన సూర్యుడు ఆ జలాలను కూడా వేడెక్కించాడు. కానీ చంద్రోదయ ప్రభావం వలన ప్రసరించిన వెన్నెల కిరణాలు ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించాయి. అటువంటి వాతావరణంలో విమానము మీ నగరంలోకి ప్రవేశించింది. ఎంతో అందంగా కనిపించింది మీ నగరం. ఆ తమకంలో నా ప్రియుణ్ణి కౌగలించుకొని తలదించి నగర విశేషాలను పరికిద్దామనుకునేలోపు నా శిరోరత్నం జారి క్రింద పడిపోయింది. దానిని నా వివాహ సమయంలో నా తండ్రి కానుకగా ఇచ్చాడు. దానిని వదిలి వెళ్ళటం అశుభ సూచకమని చెప్పడంతో నా భర్త ఆ రత్నమును తిరిగి తెచ్చుకోవడానికి అంగీకరించాడు. అయితే అది స్త్రీల సమూహంలో పడటం వలన మగవాణ్ణి గనక తాను వెళ్ళలేనని నన్నే వెళ్ళమని చెప్పాడు. అందువల్ల ఈ రత్నమును తీసుకువెళ్ళటానికి ఇలా రావలసి వచ్చింది అని యోగశక్తి చెప్పింది. ఇంకను యోగశక్త జితవతితో, సఖీ, నీ భక్తి విశ్వాసాలు నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. నీకేదైనా కోరిక ఉంటే చెప్పు, తీర్చగలిగితే తప్పక తీర్చే వెళతాను అని ప్రేమగా అడిగింది. అందుకు జితవతి, దేవి, వసువులు మూడు లోకాలకు పూజనీయులని మేము పురాణముల ద్వారా విని ఉన్నాము. అటువంటి వసువునకు భార్యవైన నిన్ను దర్శించగలగటం మా పుణ్యజన్మ ఫలం. నన్ను నీవు సఖీ అని పిలిచావు. అందువలన మనుషుల్లోనే నేను అధికురాలనని గర్వపడుతున్నాను. నన్ను నీ దాసురాలిగా చేసుకుని నీ వెంట తీసుకుని వెళ్ళు. నీ పాదసేవ చేస్తూ జరామరణ రోగాలనే కష్టాలు లేకుండా గడుపుతాను. దేవతలకు అలాంటి కష్టాలేమీ లేవు కదా. నాకు దైవత్వాన్ని అనుగ్రహించు, అదే నా కోరిక అంది. అది విని యోగశక్త, జితవతి, జరామరణ రోగములంటే ఎలా ఉంటాయి? మా లోకంలో వాటి గురించి విన్నామే తప్ప అవి అంటే ఏమిటో తెలీదు అని అడగగా, ఆహా, ఏమి మీ అదృష్టం, అటువంటి కష్టములేవి లేకుండా ఎల్లప్పుడూ ఆనందంగా విహరిస్తూ ఉంటారు కదా అని జితవతి జరామరణ రోగాల గురించి ఇలా వివరించింది. దేవి, ఈమె నా తల్లి. యవ్వనంలో సౌందర్యవతి అయిన ఈమె ఇప్పుడిలా రూపవిహీనంగా ముడతలు పడిన చర్మంతో ఉంది. దీనినే జరా వికారమంటారు అని తన తల్లిని చూపింది. ఆమెను చూసిన యోగశక్త ఆశ్చర్యంగా, ఏమిటి పరిస్థితి సఖీ, నీవు కూడా ఈ దుస్థితినే పొందక తప్పదా? అయ్యో, వయస్సు ఎంత చెడ్డది అని విస్మయం చెందింది.
అప్పుడు జితవతి యోగశక్తతో, అమ్మా, ఇక మరణము గురించి తెలుసుకుంటే నీ గుండె పగిలిపోతుంది. మృత్యుదేవత బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జీవజలాన్ని తాను సంహరించలేకపోతున్నానని దుఃఖించిందట. అప్పుడు ఆ చతుర్ముఖుడు ఆమె కన్నీటిని దోసలిలో పట్టి నలుదిక్కులా విరజిమ్మాడట. దాంతో ఆ కన్నీరు లోకంలోని సమస్తానికి వ్యాపించింది. అది అసంఖ్యాక బిందువులుగా మారి రోగాలుగా వ్యాప్తి చెంది మానవజాతిని బాధిస్తున్నాయి అంటూ రోగాల లక్షణాలను తెలియజేసే శ్లోకాలు చదివింది. ఇది విన్న యోగసక్త, చీచి, ఇంతటి అసహ్యకరమైన లోకంలో నువ్వెలా జన్మించావు? మహాభిషుడు భూమిపై మానవుడిగా పుట్టేందుకు ఎందుకు అంతలా బాధపడ్డాడో ఇప్పుడు అర్థమైంది. ఇక నీవలా వరమడగటంలోని ఔచిత్యమూ తెలిసింది. అయితే ఇంద్రుడు అనుమతి లేకుండా నిన్ను దేవలోకానికి తీసుకుని వెళితే అది అపరాధమైతుంది. అందుకనే నీవు భూమి మీదనే ఉన్నా ఇటువంటి బాధలేవీ పడకుండా ఉండేలా ప్రయత్నిస్తాను. నేటి నుంచి నువ్వు నా ప్రియసఖివి. ఎక్కడున్నా నీ క్షేమం గురించి విచారిస్తూనే ఉంటాను. నా అనుమతి లేకుండా నువ్వు ఏ వరుణ్ణి వరించవద్దు అని అభయమిచ్చింది. అందుకు సంతోషించిన జితవతి, దేవి, నీ మాటలే నాకు వరాలుగా అనిపిస్తున్నాయి. ఇక నాకే లోటు లేదు. నువ్వు మళ్ళీ వచ్చి అనుమతినిచ్చేదాకా పెళ్లి చేసుకోను. కానీ నువ్వు ఆలస్యం చేస్తే జరామరణ రోగాలు అందరిలాగే నన్ను బాధిస్తాయి అని చెప్పగా యోగశక్తి అంగీకరించి దీవించి తన శిరోరత్నమును తీసుకొని అంతరిక్షంలోనున్న తన పతి దగ్గరకు వెళ్ళిపోయింది. ధరుడు, ధ్రువుడు, సోముడు, అహ్నుడు, అనలుడు, అనిలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనే 8 మంది వసువులు ఆకాశ మార్గాన సంచరిస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంద్రుడు తన సభలో ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా మహాభిషుణ్ణి ఆనందింపచేయలేకపోయాడు. చిన్న పొరపాటు వల్ల ఇతడికి భూలోకంలో జన్మించక తప్పదు. యోగశక్తి వల్ల మానవులు భూలోకంలో అనుభవించే బాధలు ఎలాంటివో తెలుసుకున్న వసువులు మహాభిషునికి వచ్చిన కష్టం చిన్నది కాదన్న విషయమై ఏకాభిప్రాయానికి వచ్చారు. మహాభిషుడు భూలోకంలో ప్రతీపుడు అనే మహారాజుకి శంతనుడు అనే పేరుతో పుత్రుడిగా జన్మిస్తాడని నారద మహర్షి వలన తెలుసుకున్నారు. గంగాదేవికి కూడా విరించి వల్ల మనుష్య జన్మ ఎత్తవలసిందిగా ఒక శాపం ఉంది. అంటే ఇద్దరికీ శాపం ఉన్నదన్నమాట. ఈ విధంగా మాట్లాడుకుంటూ మేరు పర్వతం పాదపీఠాన ఉన్న భూలోక ప్రాంతంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో అష్టవసువులు భార్యలతో సహా ప్రవేశించారు.
ఆశ్రమ ప్రాంతం చాలా సుందరంగా ఉండడంతో ఆ మహర్షికి కోపం తెప్పించే పనులేవి చేయకుండా కేవలం విహరించి వచ్చేయాలని మాత్రమే మొదట అనుకున్నారు. కానీ కొద్దిసేపట్లోనే అది మరిచి ఆశ్రమ ప్రాంతాన్ని ఉద్యానవనంలా భావించి పూలు పళ్ళు యథేచ్ఛగా త్రుంచటము, సరస్సును అల్లకల్లోలం చేయటము, కొమ్మలు విరవటం వంటి పనులు ఎన్నో చేశారు. అప్పుడు అక్కడ వారికి పెద్ద గంగడోలు వేలాడుతున్న గోవు ఒకటి కనిపించింది. అది అరుంధతి భర్త అయిన వశిష్ఠ మునీంద్రునికి హోమధేనువు, సురభి యందు జన్మించిన మహామాన్విత గోమాత. ఆమె పాలను గ్రోలితే ఆకలి దప్పులు, రోగ ముసలితనం బాధలు దరిచేరవు. కాని ఆ మహాత్మునికే కోపం వస్తే ముల్లోకాలు భస్మమైపోతాయి. ఈ వశిష్ఠాశ్రమంలో ఇక ఆలస్యం చేస్తూ కూర్చోక త్వరగా వెళ్ళిపోదాం పదండి అని అష్టవసువులు అనుకుంటుంటే యోగసక్త, ప్రాణేశ్వర, నా సఖి జితవతికి మీ చేత ఎలాగైనా దైవత్వం కలిగింపచేయాలని, అందుకుగాను మీచే అమృతం దొంగిలింపచేయాలని అనుకున్నాను. కానీ ఈ గోమాత పాలే అమరత్వాన్ని కలిగించేటప్పుడు ఇక అంతటి ప్రమాదకర చర్య ఎందుకు? దీనిని మనతో తీసుకుని పోదాం. ఈ పాలను జితవతికి పంపిస్తాను. నా మనోవాంఛను తప్పక తీర్చవలసిందే అని ప్రేమతో పలికింది. అప్పుడు ప్రభాసుడు తన అన్న ధరుడితో యోగసక్త కోరికను తీర్చడానికి ఆ హోమధేనువును పట్టుకొని తీసుకుపోదామన్నాడు. అందుకు ధరుడు, తమ్ముడా, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుని హోమధేనువని తెలుసు కూడా దానిని పట్టుకుందామంటున్నావేమిటి? బ్రాహ్మణుని సొమ్ము దొంగిలించుట మహాపాపమని తెలీదా? అదీగాక వశిష్ఠుని తపోశక్తి ఎలాంటిదో లోకమంతటికీ తెలుసు. మనమింతవరకు చేసినదే తప్పు. ఈ ఆశ్రమ ప్రాంతాన్ని కల్లోలపరిచినందుకే ఏమి మూడుతుందోనని భయపడుతున్నాను. అలాంటిది ఈ హోమధేనువును కూడా తీసుకుని పోతే ప్రమాదమును ఎదుర్కొనక తప్పదు. ఆ మహాత్ముడి ఆగ్రహానికి గురైతే మనల్ని రక్షించేవారెవ్వరూ లేరు. కాబట్టి అలాంటి ఆలోచనలు మానుకొని బయలుదేరదాం పదండి అన్నాడు. అయితే ప్రభాసుడు మాత్రం ఇవేమీ వినిపించుకోలేదు. మనల్ని ప్రసన్నం చేసుకోవటానికే కదా ఈ ఋషులు తపస్సు చేసేది. మన రాక వారికి ఆనందాన్నే కలిగిస్తుంది, కాని కోపాన్ని ఎలా కలిగిస్తుంది? మనం ఈ గోవును తీసుకుని వెళితే తాను కృతార్థుడైనట్లే వశిష్ఠుడు భావిస్తాడు. అదీగాక యోగసక్త స్వలాభం కోసం కాక తానిచ్చిన వరం నిలుపుకోవటానికే ఇటువంటి కోరిక కోరింది. నా మాట మన్నించి దాన్ని పట్టుకోండి అని బ్రతిమాలుకున్నాడు.
సోదరుడిపై ప్రేమతో ధరుడు ఏమీ మాట్లాడలేకపోయాడు. వెంటనే ప్రభాసుడు మిగిలిన సోదరుల సహాయంతో అతి తేలికగా ధేనువును మచ్చిక చేసుకుని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఈ సమయంలో వశిష్ఠముని శిష్యుడు ఒకడు అడ్డుపడి, ఆగండి, మా హోమధేనువును తీసుకుపోతున్నారేమిటి? ఎవరు మీరు? ఇది వశిష్ఠుల వారికి ప్రాణ సమానమని తెలియదా అంటూ వారించాడు. అప్పుడు ప్రభాసుడు, బాలక, చూడబోతే నువ్వు వశిష్ఠుని శిష్యుడిలా ఉన్నావు. మేము వసువులము, మేము దీన్ని తీసుకుపోతున్నామని ఆయనకు చెప్పు అంటూ వెళ్ళబోయాడు. వసువులంటే ఎవరు, చోరులా అని ఆ శిష్యుడు ప్రశ్నించాడు. దాంతో ప్రభాసుడు వసువులంటే దొంగలు కారని, దేవసభా నిర్వాహకులమని, మీ గురువుగారు నిరంతరము మా అనుగ్రహం కోసమే జపం చేస్తారని, మేమీ ధేనువును గ్రహిస్తే ఆయన కృతార్థుడైతాడని చెప్పాడు. అయినా శిష్యుడు పట్టువీడక, మీరు వసువులే అయితే ఆయన వచ్చేదాకా ఆగి వచ్చాక వారి పూజలందుకొని అప్పుడే తీసుకుని వెళ్ళండి, అంతేగాని మాయావుల్లా వచ్చి మావును తీసుకుని వెళ్ళిపోతూ మీరు ఇలవేల్పులమంటే ఎవరు గౌరవిస్తారు అంటూ అడ్డుపడ్డాడు. అప్పుడు ప్రభాసుడు, బాలక, దేవ ప్రభావం ఏమిటో తెలియక ఇలా మాట్లాడుతున్నావు. ఇటువంటి పనులు మనుషులు చేస్తే నేరము కాని దేవతలకిది నేరము కాదు. అదీగాక ఈ ధేనువు కశ్యప సంతతికి చెందినది కాబట్టి దీనిని తీసుకుపోయే అధికారం మాకున్నది అంటూ శిష్యుని మాటలు ఇక వినిపించుకోక ఆ ధేనువుని తీసుకుని మిగిలిన అందరితో కలిసి మెరుపు వేగంతో తమ లోకానికి వెళ్ళిపోయాడు. సఖి జితవతి, నీ పుణ్యం ఫలించింది. అయినా రూపంలో అద్వితీయుడైన వరుడు లభిస్తుంటే వివాహం వద్దన్నావట, ఎందుకు అని జితవతిని చెలికత్త రోహిణి అడిగింది. రోహిణి, ఆ రోజు రాత్రి మేడ మీద సంగీతం పాడుకుంటున్నప్పుడు యోగసక్త అనే దేవకన్య వచ్చి నాకు దైవత్వమును ప్రసాదిస్తానని చెప్పి తాను తిరిగి వచ్చేంతవరకు ఎవర్నీ వివాహం చేసుకోవద్దని చెప్పి వెళ్ళింది కదా. ఆమె రాక మీద నాకు నమ్మకముంది. ఎప్పటికైనా తిరిగి వచ్చి నా కోరిక సఫలం చేస్తుంది. అందుకే యోగసక్త అనుమతిచ్చే వరకు నేనెవర్నీ పెళ్లి చేసుకోను అని చెప్పింది జితవతి. అప్పుడే అక్కడికి వచ్చిన జితవతి తల్లి కూడా పెళ్లి ప్రస్తావన చేస్తూ రోహిణితో, వరుడి చిత్రపటం చూపావా? ఇతని పేరు ప్రభాకరుడు, సార్థక నామధేయుడనిపిస్తోంది. ఇతని కంటే సుందర రూపం గలవాడు ఈ భూమి మీద లేడని చెప్పు అన్నది.
అందుకు రోహిణి జితవతి తల్లితో యోగశక్త వృత్తాంతం గుర్తు చేస్తూ వివాహానికి జితవతి విముఖత వ్యక్తం చేస్తున్నదని చెప్పింది. అయినప్పటికీ ఆమె మనసు మార్చే ప్రయత్నంలో భాగంగా ఆ రోజు జరిగిందంతా కలేనని, మనుషులు ఎప్పటికీ అమరత్వం పొందలేరని, మరణించాక మాత్రమే అది సాధ్యమవుతుందని చెప్పి చూసింది రోహిణి. ఆ రోజు జరిగింది కలగా కొట్టిపారేసిన రోహిణిని చూసి ఆశ్చర్యపోయిన జితవతి, నీవెంత భ్రమపడుతున్నావో, మెలకువగా ఉన్నప్పుడు ఎక్కడైనా కలలు వస్తాయా? అది ముమ్మాటికి నిజమే, నాకిప్పుడు పెళ్ళి అక్కర్లేదు అంది. అప్పుడు రాజపత్ని నవ్వుతూ ఇలా అంది, బిడ్డ, కొన్ని కలలు నిజంగా జరిగినట్లే ఉంటాయి. మొన్న రాత్రి నాకొక కల వచ్చింది. అందులో నేను దేవలోకానికి వెళ్ళానట. శచీదేవి పరిచారికలు నన్ను సాదరంగా ఆహ్వానించగా శచీదేవే స్వయంగా నా చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని తీసుకువెళ్ళి ఉచితాసనం పైన కూర్చోబెట్టింది. ఇద్దరు సేవకులు వింజామరలు విసురుతూ ఉండగా, నాట్యకత్తెలు నాట్యము కొనసాగుతుండగా కొందరు వీణాగానము వినిపిస్తున్నారు. అప్పుడు శచీదేవి నా మెడలో హారం వేసి అభిమానంగా చూస్తూ నన్ను ప్రతిరోజు రమ్మని, నేను తనకు సఖినని చెప్పి సాగనంపింది. అంతటితో కల పూర్తయి మేల్కొన్నా అది ఇంకా నిజంగానే తోస్తుంది. నాకు దేవలోక ప్రవేశం ఎలాంటిదో నీ కోరిక కూడా అలాంటిది. అటువంటి కలల గురించి ఆలోచించక నిజాన్ని గ్రహించు అని చెప్పిన తల్లితో జితవతి ఆనాడు జరిగింది ఖచ్చితంగా నిజమేనని, కల కాదు అని మరొకసారి చెప్పింది. అప్పుడు ఆ తల్లి, సరే, నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం. ఆ దేవకన్యకు నీ మీద నిజంగా కనికరము అభిమానము ఉంటే నీ భర్తకి మాత్రం దైవత్వాన్ని కల్పించలేదా? నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పేంటి? ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు. ఆకాశ వచనాలు నమ్మి ప్రస్తుత యోగాన్ని వదులుకోవటం అవివేకం. ఎంతకాలం ఇలా ఎదురుచూస్తావు? ఆమె గడువేమీ పెట్టలేదు గదా అంటూ నచ్చ చెప్పసాగింది. జితవతి మాట్లాడదామనుకునే లోపునే ఒక పరిచారిక వచ్చి సంతోషంగా ఇలా అంది, దేవి, ఆ యోగశక్త రాకను గమనించి చెప్పమని నన్ను నియమించారు కదా. ఈ ఉదయము ఒక కలశం చేతపట్టుకొని ఆమె మేడ మీదకు వచ్చి మిమ్మల్ని పిలిచింది. మా రాజపుత్రిక ఇప్పుడే క్రిందకి వెళ్ళిందని వెంటనే తీసుకువస్తానని చెప్పాను. అప్పుడు యోగశక్త తాను ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదని ఒక చీటీ ఈ కలశం నాకిచ్చి మీకు అందజేయమని చెప్పి వెళ్ళిపోయింది అని ఆ రెండు జితవతి చేతికి ఇచ్చింది.
ఆ చీటీలో ఇలా ఉంది: సఖీ జితవతి, నీకిచ్చిన వరం తీర్చడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. ఈ కలశంలో ఉన్న పాలు చాలా మహిమగలవి. ఈ పాలను తాగితే జరామరణములు లేక దివ్యరూపంతో ఎక్కువ కాలం జీవిస్తారు. మంచి ముహూర్తంలో వీటిని తాగు. త్వరలోనే వచ్చి నీ కర్తవ్యాన్ని వివరిస్తాను. ఇట్లు యోగసక్త. ఆ లేఖ చదివి చాలా ఆనందించింది జితవతి. ఆనాడు జరిగింది నిజమేనని, కలకాదని తన తల్లికి ప్రత్యక్షంగా రుజువు చేసింది. యోగశక్తిని చూడలేకపోయినందుకు బాధపడుతూ ఆమె వచ్చి తాను చేయవలసిన పనేమిటో వివరించేంతవరకు ఆ పాలు కూడా తాగనని చెప్పి ఆ కలశాన్ని భద్రపరచమని రోహిణికి ఇచ్చింది. జితవతి తల్లి కూడా మారు మాట్లాడకుండా ఆమె ఇష్టానికి వదిలి లోపలికి వెళ్ళిపోయింది. అయ్యో, భూలోకానికి వెళ్ళిన నాకు ఈ చెడు వార్తే చెవిని పడాలా? ఈ విషయము వసువులకు చెప్పకూడదనుకుంటున్నా మనసటే లాగుతోంది. ఇక చెప్పటమే మంచిది, కనీసం పరిహారమైనా తీర్చుకుంటారు అని బాగా ఆలోచించుకొని నారద మహర్షి వేగంగా వసులోకానికి వెళ్ళాడు. వసువులు నారదుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆయన రాకకు కారణమేమిటని వినయంగా అడిగారు. నారదుడు భూలోకం నుంచి వస్తున్నాడని తెలుసుకొని అక్కడ మానవులు పడే కష్టాల గురించి అంతకు ముందే యోగసక్త వల్ల విన్నందువలన వాటి గురించి ఇంకా ఆసక్తిగా అడిగారు వసువులు. భూలోకంలో మానవులుగా జన్మించాలని తాము పొందిన శాపం గురించి తెలియక వసువులు అలా అడుగుతున్నందుకు బాధపడిన నారదుడు వారి శాప విషయాల్ని తర్వాత చెబుదామనుకున్నాడు. మానవులకు అనేక కష్టాలు బాధలు ఉన్నాయి. వారి ఆనందాలన్నీ తాత్కాలికమే. అయితే మనకు సాధ్యం కాని విశిష్టత వారి దగ్గర ఒకటున్నది. వాళ్ళు తపస్సు చేసి మనకన్నా ఉత్తమ లోకాల్ని పొందగలరు అన్నాడు నారదుడు. అప్పుడు ధరుడు, స్వామి, వారు ఉత్తమ లోకాలను పొందినా మనలా చిరకాలం అక్కడ ఉండలేరు. అందుకే మహాభిషుని వృత్తాంతమే ఉదాహరణ కదా అన్నాడు. దానికి నారదుడు, అయ్యో, మీరు రాబోయే ఇబ్బందులు తెలియక ఇలా మాట్లాడుతున్నారు. మీరు దేవతలమని గర్వంతో బ్రహ్మర్షి వశిష్ఠుని ఆశ్రమాన్ని కల్లోలపరచడమే కాకుండా అతడి ప్రాణ సమానమైన హోమధేనువును శిష్యుడు అడ్డుపడ్డా వినకుండా బలవంతంగా తీసుకువచ్చేశారు. ఈ మహాపరాధము వలన హాయిగా విమానంలో తిరగగలిగే శక్తి పోయింది. అంతేగాక వశిష్ఠుని కోపానికి గురయ్యారు కూడా అని చెప్పి జరిగిన విషయమేమిటో వివరించవలసిందని ధరుడు ప్రాధేయపడగా, మీరు ఇంతవరకు ఏ లోకంలోని కష్టాల గురించి తెలుసుకున్నారో అదే భూలోకంలో మానవులుగా పుట్టమని వశిష్ఠుడు మిమ్మల్ని శపించాడు అని చెప్పాడు నారదుడు.
తాము ఇలవేల్పులమని కూడా చూడకుండా వశిష్ఠుడు కఠినంగా శపించాడని, బ్రాహ్మణ సొమ్మును అపహరించినందుకు ఏర్పడిన పాప ఫలితం ఇదని, దీనికంతటికీ కారణం ప్రభాసుడే అని, భార్య మాటలు విని ఇంత పని చేశాడని ధరుడు చాలా బాధపడ్డాడు. మునీంద్ర, ఈ శాప విముక్తికి మార్గమే లేదా అని ధరుడు అడగటంతో నారదుడు, వసూత్తమా, బాధపడకు, హరిహరాదులు కూడా ఆయన శాపాన్ని తప్పించలేరు. మీరిప్పుడే వశిష్ఠుని పాదాలపై పడి ప్రార్థించండి. ఆ దయాహృదయుడు ఏదో ఒక మార్గం చూపించకపోడు. ఇందులో ప్రభాసుని తప్పే సమయం దగ్గర పడుతోంది. తొందరగా వెళ్ళండి అని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నారదుని మాటలతో ఉపశమించిన వసువులు వెంటనే హోమధేనువును కూడా తీసుకుని వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి బయలుదేరి వెళ్లారు. కాశీ మజిలీ కథలు 91వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.